ముచ్చటగా మూడో పెళ్లి అంటూ వస్తున్న వార్తలు నిజం చేసిన శ్రీజ కొణిదెల. హల్దీ ఫంక్షన్ ఫొటోస్ మెగావారి చిన్న కూతురు శ్రీజ రెండు పెళ్లిళ్ళు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. మొదటి పెళ్లి కుటుంబం అంగీకారం లేకుండా ప్రేమ పెళ్లి చేసుకుని ఒక పాపకు కూడా జన్మనిచ్చింది. కూతురు పుట్టిన తర్వాత భర్తతో వివాదం రావడంతో తండ్రి చూపించిన రెండవ భర్త కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకుంది. అయితే కళ్యాణ్ దేవ్ ఒక కూతురు పుట్టిన తర్వాత ఇక ఇద్దరు పిల్లలతో లైఫ్ లీడ్ చేస్తుంది అనుకుంటే మళ్ళీ వీళ్ళిద్దరూ హఠాత్తుగా దూరం అయ్యారు. ఎవరి కెరియర్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇక శ్రీజ జీవితం పిల్లలతో ఇంకా గడుపుతుంది అనుకుంటే మళ్ళీ మూడో పెళ్లి ముచ్చటగా మూడో పెళ్లి చేసుకోబోతుంది అంటూ వార్తలు నిజం కాబోతున్నాయి. మెగా తాజాగా శ్రీజను మరో ఇంటి కోడలు చేయడానికి సిద్ధపడుతున్నారు అంటూ శ్రీజ ప్రేమించిన స్నేహితుడిని పెళ్లి చేసుకోబో పెళ్లి చేసుకోబోతుంది అంటూ వార్తలు నిజం చేయబోతున్నారు మెగా ఫ్యామిలీ అంతా. అయితే మెగా ఫ్యామిలీలో సందడి స్టార్ట్ అయ్యింది. నిహారిక చేసిన ఈ సందడి హల్దీ ఫంక్షన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిపోయింది. ఇదే చూసిన అభిమానులంతా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నారు.